హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసము kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మేము బాగున్నాం, మీరు బాగున్నారు, అందరూ బాగుండాలని కోరుకుంటాం దేవుడికి. మనము అన్నం చేస్తే పొడి పొడిగా రావాలంటే చూడండి, కొంతమంది స్టోర్ బియ్యం చేస్తూ ఉంటారు కదా, ఆ స్టోర్ బియ్యము అంతా ముద్దు ముద్దు అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా చూడండి, బియ్యం కడుగు పెట్టుకొనేసి సరిగ్గా నీళ్లు సరే సరి పోసేసుకొనల్లా తర్వాత దాంట్లో మంచి నూనె వేసేసి కొద్దిగా అట్లా మూత పెట్టేసి పెట్టేస్తే స్టోర్ బియ్యం అయినా కూడా మనకి బాగా పొడి పొడిగా పొడి పొడిగా వస్తుంది. ఇట్లా చేస్తున్నామంటే కొద్దిగా ఆయిల్ వేసి పెడితే చాలు, ఉడికే దాంట్లో బియ్యంలోకి వేసి పెట్టేస్తే బాగంతా పొడిపొడిగా మెత్తగా అన్నం బాగా అవుతుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. కొంతమంది అట్లా చేస్తూ ఉంటారు, అంత ముద్దు ముద్ద అట్లా వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇట్లా ఆయిల్ కనుక వేసి పెట్టేస్తే బాగా మెత్త మెత్తగా ఉదురుదురుగా వచ్చేస్తుంది. చూసారు కదా, వేడివేడిగా అంతా దింపేస్తున్నాను నేను. ఇంకా ఆరిన తర్వాత అయితే బాగా ఉదురుదురుగా అట్లా వస్తుంది. ఇప్పుడైతే బాగుంది, చూసారు కదా, చూడండి ఎంత బాగుందో. మీరు కూడా అంతే ఇలా ఫాలో కండి. ఇంకా ఇది వచ్చేసి స్టీ స్టీల్ స్క్రబ్బర్ ఉంటాయి కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ వచ్చేసి మనము తోమేసి అట్లే పెట్టేస్తుంటాము. దీంట్లో బ్యాక్టీరియా ఎంత ఉంటుంది, చిన్న చిన్నగా అంత రౌలు రౌలు ఉంటుంది, మనకి కనపడుకోకుండా మనకే తెలియకోకుండా దీంట్లో ఉంటాయి కదా. అట్లా కాకోకుండా అట్లా తింటా ఉంటే మనకంతా లేని రోగాలంతా వస్తూ ఉంటాయి. అట్లా కాకూడదు. ఇది తీసుకొనేసేసి నీట్గా అంతా సిమ్లో పెట్టేసుకొనేసి స్టవ్ అంటించుకొనేసి బాగా అంతా కాల్చుకొనల్లా. కాల్చుకొనేసి దాంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది. లేదంటే మనం ఎప్పుడు పాత్రలు తోముతోము అట్లే పెట్టేస్తూ ఉంటాం కదా, దాని లోపలైతే దాక్కొని ఉంటాయి. ఇట్లా బాగా నీట్గా ఇట్లా కాల్చిన తర్వాత చూడండి, ఒక కవర్ పైన వేసేసి అంతా కొడతాను, దీంట్లో ఉండేదంతా వచ్చేస్తుంది. ఎంత ఉంటుంది మనము తెలియకుండా అట్లే పెట్టేస్తూ ఉంటాము, అట్లే తోమేస్తూ ఉంటాము. అట్లా చేయకుండా మనము అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటే చూడండి, పడేయకోకుండా ఇది పాతకైనా పర్వాలేదు, ఇట్లా చేసేసి తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు మనము. ఇట్లా కాల్చిన తర్వాత బాగుంటుంది, ఏం పడేసే పనేం లేదు. చూడండి, ఇదైతే నీట్గా అయిపోయింది. దీంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా చూసారు కదా ఎంత ఉందో, అందుకే మనం అట్లా తినకూడదు. ఇంకా ఇవి వచ్చేసి మిక్సీ జార్లు అంతా టైట్ అయిపోయి ఉంటుంది చూడండి, బాగా జామ్ అయిపోయి ఉంటుంది. ఇది తిరుగుతానే లేదు బ్లేడ్లు. అట్లా తిరగకుండా ఉంటే మనం ఏం చేయాలంటే ఒక ఆయిల్ తీసుకొని అలా కొబ్బరి నూనె అయినా మంచి నూనె అయినా ఒక గరిటలోకి తీసుకొనేసేసి స్టవ్ అంటించుకొనేసేయాల మనము. స్టవ్ అంటించుకొనేసిన తర్వాత ఈ గరిటలోకి వేసిండే ఆయిల్ బాగా ఇట్లా హీట్ చేసుకొనల్లా. హీట్ చేసిన తర్వాత చాలా కాకపెట్టకూడదు, కొద్దిగా అట్లా లైట్గా అట్లా కాకపెట్టుకొనేసేసి గోరువెచ్చగా గోరువెచ్చ కన్నా ఇంకా కొంచెం కాకపెట్టుకొనేసేసి మనము ఈ మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లోకి వేసేసుకొనల్లా. దీంట్లోకి వేసేసుకొనేసి కొద్దిసేపు అట్లే వదిలేసేయాల. కొద్దిసేపు అట్లే వదిలేస్తే అదంతా బాగా ఫ్రీ అయిపోతుంది. అంతా బాగా ఫ్రీ అయిపోయి తిరుగుతాయి బ్లేడ్లు. ఇట్లా చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే ఇది ఆయిల్ పక్కన పోసేసుకొని తిప్పుతా ఉన్నాను చూడండి. ఇది బాగా ఫ్రీ అయిపోయింది, బాగా తిరుగుతూ ఉంది. లేదంటే మనం ఊరికనే కష్టపడుతూ ఉంటాము. మనము లిక్విడ్ ఊరికే డబ్బులు ఖర్చు పెట్టేసి బయట తెస్తూ ఉంటాం కదా, మనకి పాత్రలతో మేము లిక్విడ్ ఉంజల్లు ఇంట్లోనే రెడీ చేసుకుందాం. మనము రెండు షాంపూలు తీసుకుందాము. రెండు షాంపూలు తీసుకొనేసి ఒక గిన్నె తీసుకొనల్లా, స్టీల్ గిన్నె తీసేసుకొనేసి ఆ షాంపూలు కట్ చేసుకొనల్లా. షాంపూతో తోమితే స్మెల్ వస్తుంది అనుకుంటారు పాత్రలు, ఏం రాదు, స్మెల్ అస్సలు రాదు. ఇట్లా షాంపూ కట్ చేసుకొనేసి ఏ షాంపూ అయినా పర్వాలేదు. మా ఇంట్లో అయితే క్లినిక్ ప్లస్ షాంపూ ఉంది చూడండి.
ఇది షిక్ షాంపూ ఉంది, తీసుకొనేసేసి రెండు కట్ చేసుకుని ఆ గిన్నెలోకి వేసేసుకొనాల. వేసిన తర్వాత మనము దీంట్లోకి చూడండి వంట సోడా ఒక స్పూను వంట సోడా వేసేసుకోనల్లా. తర్వాత సాల్ట్, నైస్ ఉప్పు ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేసేసుకోనల్లా. ఇంకా వచ్చేసి నిమ్మకాయ ఒక ఒక్క కాయ నిమ్మకాయ కట్ చేసుకొనేసి వేసేసుకునేలా. ఇంట్లోనే మనకి ఇట్లా లిక్విడ్ విమ్ జెల్ లిక్విడ్ మనం బయట తెచ్చి డబ్బులు పెట్టి తెచ్చేదానికన్నా రూపాయి ఖర్చు లేకోకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే ఇట్లా రెడీ చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. ఎంత ఆయిల్ పొట్టిండే పాత్రలైనా కూడా జిడ్డు ఇంతు కూడా లేకోకుండా నీట్గా ఉంటాయి మనకి. ఇవి బాగా నిమ్మకాయని వంట సోడా అవన్నీ వేసినాం కదా, అందుకోసమైనా పాత్రలకి ఇది బాగా పనిచేస్తుంది. చూడండి ఇట్లా వేసేసి ఎంతనా ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు పోసేసేయాల. మనకి ఎన్ని కావాలన్నో నీళ్ళు వేసేసుకున్నలా మనకి ఒక నెలకైనా పదహైదు రోజులకైనా అట్లయితే రెడీ చేసేసుకోనొచ్చు మనము. ఇంట్లోనే ఇట్లా న్యాచురల్గా రెడీ చేసుకుంటే బాగుంటుంది, బయట ఊరికే డబ్బులు పెట్టి తీసుకొచ్చేదానికంట. ఇప్పుడైతే మనము చూడండి స్టవ్ అంటించేసి స్టవ్ పైన బాగా కొద్దిగా అట్లా ఉడికిచ్చేస్తాం. ఇది ఉడికిచ్చేస్తే బాగా అంతా లిక్విడ్ అయిపోతుంది అది. తర్వాత అది పొంగొచ్చేస్తుంది, చూసుకుంటా ఉండాలా మనము. పొంగు రాకుండా సిమ్లో పెట్టేసుకొని ఇట్లా మిక్స్ చేయాలా, లేదంటే అంతా పొంగిపోయేస్తుంది. పొంగు పొంగిపోకుండా ఇట్లా చూసుకుంటా ఉండాలా. చూస్తారు కదా, నేను గరిటె తీసుకొని ఒకటి తిప్పుతాను కదా, అట్లా ఇట్లా తీసేసుకొనేసి ఇట్లా తిప్పుకుంటాం మనము. చూడండి ఇది అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు అట్లా ఉడికిచ్చేసేసి ఇంకా దింపేస్తాం. అయిపోయింది. ఆరిపోయిన తర్వాత మనం ఆరని వల్ల దీంతో ఆర్ని ఆర్నిస్తే ఇవి ఒక బాక్స్లో డబ్బాలోకైతే వేసేసుకోవచ్చు. చూడండి ఇట్లా డబ్బాలు ఉంటాయి కదా, ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్దైనా గాజుదైనా ఇట్లా దాంట్లోకైతే ఆరపెట్టుకొని వేసేసుకున్నాను. వేడివేడిగా వేసుకోకూడదు. చూడండి నేను ఇప్పుడైతే పాత్రలు తోముతాను దీంతోనే, ఈ లిక్విడ్ చేస్తున్నాను కదా దీంతోనే చాలా బాగుంటాయి. అసలు మనకి ఆయిల్ జిడ్డు ఉంటాయి కదా అవి ఉండేలేదు, ఉప్పు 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 ఉంటాయి కదా ఉప్పు నీళ్ళకి, అది కూడా ఉండేలేదు, నీట్గా పోతుంది. స్మెల్ అస్సలు రాదు, షాంపూ స్మెల్లే రాదు. మీరు ట్రై చేసి చూడండి ఒక్కసారైనా కూడా. మన ఊరుకునే డబ్బులు అంతా బయట పెట్టేసి వేస్ట్ చేస్తూ ఉంటాము. అట్లా కాకుండా ఇంట్లోనే రెడీ చేసుకునేసి పాత్రలు అయితే మనం ఇట్లా కడిగేసి దీంట్లో తోమితే బాగా మించుతాయి చూడండి. కొత్త సామాన్లు లాగా ఉంటాయి ఇవన్నీ, కొత్తగా తీసుకొచ్చిండే పాత్ర సామాన్లు లాగా ఉంటాయి చూడండి ఎట్లున్నాయి చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి, డబ్బులు ఊరికే వేస్ట్ చేసుకోకుండా మనము. ఇది ఆరిపోయింది కదా, ఇట్లా ఒక దాంట్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే మనము పాత్రలు కడిగినప్పుడంతా ఒక గిన్నెలో వేసేసుకొని వేస్తే ఎంత కావాలో అంతా సరిపడా మనము వేసేసుకోవచ్చు. అయిపోయినట్లు అయిపోయినట్లు చేసుకొనవచ్చు కూడా ఈజీగా కదా. ఇంట్లో దొరికేవాటితోనే మనం బయట దొరికేవేం ఇంట్లో అన్నీ తీసుకొచ్చిండేవే యూజ్ చేస్తూ ఉండేవే. ఇట్లా రెడీ చేసుకోండి మీరును. ఇంకా ఒక గిన్నె తీసేసుకొనేసి దాంట్లోకి నీళ్ళు పోసేసుకొనల్లా, పేస్ట్ వేసుకొనల్లా, కొద్దిగా పేస్ట్ వేసేసుకొనేసి దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసుకొనల్లా. ఉప్పు వేసేసి చూడండి ఇది వచ్చేసి వంట సోడా. ఇది వంట సోడా వేసేసుకొనేసి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాల. ఎనిగర్ కొద్దిగా వెనిగరు, వంట సోడా, ఉప్పు, నీళ్ళు, పేస్ట్ అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇదంతా పేస్ట్ అంతా బాగా మిక్స్ అయిపోవాలా. పేస్ట్ గడ్డగడ్డే ఉంటుంది కదా, అందుకే స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసేసేయాలి. చూడండి, ఇది ఏంటి పనికొస్తుందంటే ఇట్లా మనము దీంట్లోకి వేసేసుకొనేసి స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఈ బాటిల్లోకి వేసేసుకొనిలా వేసిన తర్వాత ఇది స్టవ్ క్లీన్ చేసేకి, టైల్స్ క్లీన్ చేసేకి, మనకి పాత్రలు జిడ్డు పట్టింటాయి కదా, అంత జిడ్డు పట్టేసి వాటి నిండుగా ఉంటాయి. మనము ఓపెన్ చేసి కడగాలంటే కాదు కదా, ఇట్లా చేసేస్తే చూడండి ఇదంతా ఆయిల్ ఆయిల్ ఉండేది కూడా అంతా నీట్గా వెళ్ళిపోతుంది. వెనకాల స్టవ్ వెనకాల టైల్స్ ఉంటాయి కదా, అవుట్లకి కూడా వేసేయచ్చు. ఎంత ఇట్లా వేసేస్తే మంచిగా బాగా ఇది జిడ్డు పట్టిండేది అయినా కూడా బాగా ఇడుగుతుంది అంతానా. ఇట్లా చేయండి. స్క్రబ్బర్ తీసేసుకొనేసి స్క్రబ్బర్తో బాగా ఇట్లా తోమేయచ్చు. మనం నీళ్ళు వేయకోకుండానే స్టవ్ అయితే క్లీన్ చేసేసి చూడండి ఎంత నీట్గా అయిపోతుందో. ఇదంతా స్క్రబ్బర్తో నేను అంత నీట్గా రుద్దుతాను కదా, ఆయిల్ ఆయిల్ ఉండేది కూడా అంత నీట్గా వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుంది. ఇట్లా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఒక కాటన్ క్లాత్ తీసేసుకునేసి ఇట్లా తుడిసేసి చూడండి, నేను కొద్దిగా నీళ్ళు కూడా వేయలేదు, ఎంత నీట్గా అయితే అయిపోతాను చూసారు కదా, బాగా అయిపోయింది. ఇట్లయితే యూజ్ చేసుకోవచ్చు మనము. ఉండేదంతా చూడండి, ఇట్లా స్టీల్ సామాన్లు ఉంటాయి కదా, పైనంత జిడ్డు పట్టి ఉంటుంది, అవి మనము దీంట్లో సరుకులు ఉంటాయి, తీసేసి తోముకొనాలంటే కాదు కదా, అందుకోసమే చూడండి దీంట్లో టీ పొడి ఉంది, దీంట్లో టీ పొడి ఉంది, పైన ఇట్లా క్లీన్ చేసేసుకోవచ్చు మనము. తర్వాత ఇది ఉప్పు డబ్బా చూడండి, బాటిల్లు, దీనికి కూడా అంతే పైన అంతా అనేసి ఇట్లా నీట్గా క్లాత్ తీసుకొని తుడిచేస్తే బాగా నీట్గా అయిపోతుంది. ఎంత జిడ్డు ఉండేదైనా మురుకు ఉండేదైనా ఇలా ట్రై చేయండి మీరు కూడానా. ఇది వచ్చేసి కొబ్బరి పీస్ చూస్తారు కదా, కొబ్బరి టెంకాయ తీసుకొచ్చుకుంటాం కదా, కొబ్బరి పీకేసి పడేస్తూ ఉంటాము. ఇంట్లో మంచిగా యూజ్ చేసుకునేకి ఒకటి ఇదంతా తీసుకొనేసి నార నార అంతా బాగా ఇట్లా పీకేసుకొనేసి ఒక దువ్వని తీసుకొనేసి నీట్గా ఇట్లంతా దువ్వేస్తాం, దాంతో నీట్గా వచ్చేస్తుంది అంతానా మెత్తగా. కత్తెర తీసుకొనేసి ఆ సైడ్ ఈ సైడ్ అంతా కట్ చేసుకొనేస్తాము మనము. ఇది చూడండి, ఒక కట్టెపుల్లు తీసుకొనేసి బయట మంచిది ఒక కట్టెపుల్లు తీసేసుకొనల్లా, యాపు తీసుకోకూడదు, యాపు తీసుకుంటే సేదొచ్చేస్తుంది. ఒక దారం తీసుకొనేసి ఇట్లా కట్టేసేయాల. ఇది కట్టేసిన తర్వాత కట్ చేసేయాల దారము. ఇది టేప్ వస్తుంది కదా, టేప్ కూడా దీనికి చుట్టేసేయాల. చుట్టేస్తే మనకి మంచిగా యూజ్ అవుతుంది. ఇది దేవుని రూమ్లో క్లీన్ చేసేకైనా పర్వాలేదు, ఇది అంతా ఊడ్చుకోనేకి పరకలాగా. ఇది చపాతీలు చేసినా దోశ చేసినా చూడండి, మనము బయట ప్లాస్టిక్వి ఫైబర్వి అట్లా తీసుకొచ్చి వాడుతూ ఉంటాం కదా, అల్లి లే లేని రోగాలు వచ్చేస్తుంటాయి మనకి. అట్లా కాకుండా ఇట్లా దాంతో మనం ఇట్లా చేసుకునేస్తే చూడండి ఆయిల్ తుడిసేకైతే బాగా పనికొస్తుంది. ఇది చూసారు కదా, మీరు కూడా అంతా ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి వాటర్ బాటిల్లో మనము వేస్ట్గా పడేయకోకుండా kitchen లో మనకి యూజ్ అవుతాయి ఇవి. తీసుకొనేసి సెంటర్లో కట్ చేసుకొనల్లా, వాటర్ బాటిల్ తీసుకొని కట్ చేసుకొనేసేసి దీంతో చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా మూతి పీకేసి పక్కనేసేయాల. దీనికి ఉల్టా పెట్టేసి ఇట్లా మనము పాత్రలు కడుగుతూ ఉంటాం కదా, స్క్రబ్బర్లు మనము తోమేసి అట్లే పెట్టకూడదు, దీంట్లో బ్యాక్టీరియా అంతా ఉంటుంది, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, గబ్బు స్మెల్.
నీళ్లు తడి ఆరుకోకుండా మనం అట్లే వేసేస్తూ ఉంటాము ఊరికనే. ఇది కనుక ఇట్లా చేసేసి కడిగేసి దీంట్లోకి వేసేస్తే నీళ్ళు ఉండేది అంతా దాంట్లో పొడుచుకొనేస్తాయి బాగా. దీంట్లోకి అంతా ఉట్టిపోయేసి ఆ స్క్రబ్బర్ కూడా బాగా ఒట్టుగా ఆర్ ఆరిపోతుంది అంతానా, తడి లేకోకుండా తిరిగి మనం తోమినప్పుడు అంతానా చూసారు కదా, ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా గుడ్లకి గుడ్లు తీసుకొచ్చి ఉంటాం మనము. ఇట్లాంటిది ఒక స్ట్రే తీసుకొనాలా ప్లాస్టిక్వి, ఇది గుడ్లది ఉంటుంది కదా, ఇది తీసుకొనేసి దీనికి సరిపడా ఇట్లా కట్ చేసుకొనల్లా. ఇట్లా కట్ చేసుకొనేస్తే మనకి గుడ్లు బాగా యూజ్గా ఉంటాయి. లేదంటే చేతులు తగిలితే పడిపోయేది అట్లంతా అక్కడ ఇక్కడ పెట్టేసి అట్లంతా అవుతూ ఉంటాయి. కొంతమందికి ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉండేది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొనాలంటే ఎక్కువ గుడ్లు తెచ్చుకున్నా కూడా ఇట్లయితే మనం చేసుకోవచ్చు. ఇట్లా స్ట్రే ఉంటే గిన ప్లాస్టిక్వి ఇట్లా ఎంత దీ సైజ్ ఎంత ఉంటుందో అంత కట్ చేసుకొనేసి ఇది గుడ్లు ఉంటాయి కదా ఇట్లా వేసేసేయాలి. అట్ట బాక్స్తో కట్ చేసుకొనేసి ఇట్లా పెట్టేసుకొనేసి గుడ్లు దీంట్లో పెట్టేసుకుంటే బాగా యూస్గా ఉంటాయి మనకి. లేదంటే ఊరికనే చేతులు తగిలి పడిపోయేది, గలీజ్ అయ్యేది ఇంట్లో అట్లా అంతా అవుతూ ఉంటాయి. ఇంకా ఇంకా ఒకటి కూడా మనం పెట్టేసుకోవచ్చు పై భాగంలో, ఇంకా కట్ చేసుకొనేసి దానికి సరిపడా పైన కూడా పెట్టేసుకోవచ్చు. నాకు చాలా గుడ్లు ఇన్నే ఉండేది, అందుకే ఇట్లా చేసుకున్నాను. ఇంక ఇవి చూడండి, మాదైతే ఇవంతా గలీజ్ అయిపోయిండే కదా, మాసిపోయిండే చాలానా. ఇది బాగా కావాలంటే చూడండి, ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొనేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసి ఒక నిమ్మకాయ కట్ చేసుకొనేసి నిమ్మకాయ వేసేసి ఇలా బాగా దాంట్లోకి నిమ్మకాయ పిండేసుకొనేస్తే నీళ్ళలోకి ఇట్లాంటివన్నీ మనకి ఈ పట్కర్లు, చాకులు, కత్తెరలు అన్నీ మాసిపోయింటాయి కదా, అవన్నీ అయ్యాకి దీంట్లోకి చూడండి బేకింగ్ సోడా కొద్దిగా, విమ్ జెల్ కొద్దిగా, నిమ్మకాయ వేసేసి బాగా మూడు మిక్స్ చేసేసి దీన్ని అయితే బాగా కొద్దిసేపు కాగనిస్తాము. కాగిన తర్వాత మనము వెంటనే తీసేయకూడదు, కొద్దిసేపట్ల మరలిచ్చాల దీన్ని. ఇట్లా వీటి పైన వేసేసుకుంటే చూడండి ఇవైతే అంత మాసిపోయినాయి కదా, దీంట్లో ఉండే క్రిములంతా పోవాలంటే మనం ఇట్లా చేసేయచ్చు. ఒక గిన్నెలో వేసేసుకొనేసి అంతా కొద్దిసేపు నానబెట్టేసే, ఇలా కొద్దిసేపు నానబెట్టేస్తే బాగా అంతా ఇడుగుతాయి చూడండి. ఇవంతా ఎట్లయిపోయినాయి కదా ఈ షార్ప్నర్ అన్నీని. ఇది నీట్గా ఒక పండ్లు తిక్కే బ్రష్ తీసేసుకొని పక్కనేసి ఉంటాం కదా, అది తీసేసుకొనేసి దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఉండేదంతా, దీంట్లో ఇరుక్కోయిండేదంతా కూడా అంతా వచ్చేస్తుంది, బాగా నాని ఉంటుంది ఇదంతా. బేకింగ్ సోడా నిమ్మకాయ వేస్తున్నాం కదా, బాగా వచ్చేస్తుంది చూడండి, కొత్త దానిలాగా అయిపోయింది అన్నీ. చాకులైనా అంతే, అన్నీ అంతే. ఇదైతే చూసారు కదా, కత్తెర అంతా గలీజ్ అయిపోయింది. స్క్రబ్బర్ తీసుకొనేసి తోమేసేయాల, కిలుమొచ్చిండేది కూడా పోతుంది ఇట్లా చేస్తే మనము. స్టీల్ కత్తెర చూసారు కదా, ఇట్లయితే ఉంటుంది. ఇంక ఇవన్నీ అయిపోతే తోమేస్తున్నాను, బాగా అయిపోయినాయి చూడండి. నీళ్ళతో కడిగేస్తా ఉన్నాను. ఇట్లా వేసేసి మాదైతే పట్కర అయితే చూసారు కదా ఎంత గలీజ్ అయిపోయింది, నీట్గా అయిపోయింది, కొత్తగా అయిపోయింది. ఇప్పుడైతే మనం అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఎంత గలీజ్ ఉంది చూసారు కదా దాంట్లో అయితే అంతానా. ఇంకా ఇట్లాంటివి డబ్బాలు ఉంటాయి మనము ప్లాస్టిక్వి, కంఫర్ట్ అయినా లేదంటే హార్పిక్ అయినా అట్లవి ఇట్లా డబ్బాలు పడేయకోకుండా మనము ఏటివైనా పేస్ట్, బ్రష్ ఇట్లా అవన్నీ వేసే గోడకి ఏటివైనా స్టిక్కర్ తగిలిచ్చేసేసి, గోడకి తగిలిచ్చే స్టిక్కర్ ఉంటుంది కదా అది వేసేయాల. మనం మళ్ళులు కట్టుకోకుండా మేకలు గోడలకి అట్లా స్టిక్కర్ అతికిచ్చేసి దీన్ని అయితే ఇట్లా కట్ చేసుకోనాలి. కట్ చేసుకొనేసి దీనికి హోల్ పెట్టుకోనాలా.
కిచెన్లో స్పూన్లు వేసేకి, చాకులు వేసేకు, కెత్తర్లు వేసేకి అన్నిటికీ పనికొస్తుంది. ఇట్లా స్టిక్కర్ తీసుకొనేసి ఈ వీడియో కొద్దిగా కొంచెం అట్లా మిస్ అయింది, కొంచెం కెమెరా ఇట్లా అనాల్సిండే వస్తుందిలే అనుకున్నాను నేను, రాలేదు. చూడండి, ఈ స్పూన్లన్నీ దీంట్లోకి వేసేసుకున్న స్టిక్కర్ అతికిచ్చేసి ఈ డబ్బా ఇట్లా తగిలించుకొనేసి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తారు, లైక్ మాత్రం మీరు ఎవరునో. మీకు దీంట్లో ఏ టిప్స్ యూజ్ అవుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాకు ఈ టిప్స్ అయితే యూజ్ అయింది అని చెప్పేసి. చూసారండా, ఇది క్యారెట్. క్యారెట్ నేను ముందునే అంతా నీట్గా కడిగేసుకొని పొట్టు తీసేసి తురిమేస్తా ఉన్నాను. ఇది లాస్ట్లో తీస్తాను నేను వీడియో. ఈ క్యారెట్ అంతా తురుముకొనేసి దీంట్లో కొద్దిగా రసం వస్తుంది. మనం క్యారెట్ రోజు కనుక ఇట్లా చేసుకొనేస్తా అంటే ఫేస్కి చూడండి మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇట్లా రసం తీసేసుకున్నలో ఒక గిన్నె తీసేసుకొనేసి మనకి ఎంత కావాలో అంత రసం పిండేసుకొనేసి దాంట్లో కొబ్బరి నూనె వేసేయాల. కొబ్బరి నూనె, ఆల్మండ్ ఆయిల్ ఏదో ఒకటి ఆయిల్ మనం వేసేసుకొనేసి నీట్గా ఇదంతా రెండు మిక్స్ చేసేసుకొనేసి చూడండి ఎట్లు పగిలినాయి కదా, చేతులంతా చాలా పగిలినాయి, వేసలిన్ పెట్టుకున్నా కూడా పోలేదు. మనకి ఫేస్కి బాగా యూజ్ అవుతుంది, మంచి కలర్ వస్తుంది, మంచి గ్లో వస్తుంది, షైనింగ్ వస్తుంది. ఇట్లా చేతులకు మాత్రమే చూపిస్తాను నేను. అదే మనం ఫేస్కి రోజు ఇట్లా పట్టిస్తూ ఉంటే మంచి కలర్ వచ్చేస్తుంది. చూడండి, నేను ఇంకా అది పెట్టుకుంటా ఉంటేనే ఎంత కలర్ వచ్చేస్తుంది కదా నా చేతులన్నీ. చూడండి ఎంత బాగా అయితే వచ్చేస్తుందో. చాలా అంతా పగిలింది కదా చిలికి, అయినా కూడా ఇది పెట్టుకునేది నీట్గా అయిపోయింది. ఈ తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేసే.